హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశికి ఈరోజు చూసుకున్నట్లయితే ధన వ్యవహారాలు ఉత్సాహాన్నిస్తాయి. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు మీకు బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో వాటిలో రాజీ చేసుకుంటారు. ఇక స్థిరాస్తి క్రయ విక్రయాల్లో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. అలాగే ఈరోజు కన్యా రాశి వారు దైవసేవ కార్యక్రమాలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు మంచి పేరు ప్రతిష్టలు అనేవి దక్కుతాయి, గౌరవం దక్కుతుంది. అవార్డులు రివార్డులు దక్కే అవకాశం కూడా ఉంది. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో కలిగిన పరిచయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా అందుకుంటారు. వ్యాపారస్తులకు వ్యాపార లాభం అనేది కనబడుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఈరోజు ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నారో వారికి రెట్టింపు లాభాలు అనేవి లభిస్తాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. అలాగే ఈరోజు మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారు ప్రశాంతమైన జీవనాన్ని సొంతం చేసుకుంటారు. ఇక ఆప్తుల నుండి శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక అనుకున్న కార్యక్రమాలు చక్కదిద్దడంలో చక్కదిద్దడంలో కుటుంబ సభ్యులు సహకరిస్తారు. మీ ఆలోచనలు ఏవైతే చేస్తున్నారో వాటిని అమలు చేయగలుగుతారు. సమాజంలో మీకంటూ ప్రత్యేకతను నిలుపుకుంటారు. ఆత్మీయుల నుండి కీలక సందేశం అందుతుంది. ప్రముఖ వ్యక్తుల పరిచయాలు అవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆశించిన ఆదాయం సమకూరుతుంది. ఇక వ్యతిరేకులు కూడా అనుకూలుగా మారుతారు. ఇక వాహన సౌఖ్యం అనేది కలుగుతుంది. ఇక విద్యార్థులకు కూడా ఊహించని అవకాశాలు అనేవి పొందుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలకు ఈరోజు వ్యాపారాలు లాభాల బాటలో పయనిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మహిళలకి ఆస్తి లాభ సూచనలు అనేవి కనిపిస్తున్నవి. ఇక కన్యా రాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఎనిమిది. కన్యా రాశి వారు ఈరోజు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.